23 అంకణాల ల్యాండ్ అనేది. 23 అంకణాల ల్యాండ్లో కట్టుబడి 47 అంకణాలు వస్తుంది, కింద పైన కలిపి. మొత్తం టోటల్ కట్టుబడి వచ్చేసి 47 అంకణాలు వస్తుంది. ఇది కోటి 15 లక్షలు చెప్తున్నారు. కోటి 20 చెప్పాడు, కోటి 15కి ఇస్తా అంటున్నారు. మీరు కూర్చొని మాట్లాడుకుంటే 10 రూపాయలు తగ్గిస్తారు, దాంట్లో డౌటే లేదు. ఒకసారి ఇల్లు చూడండి ఎలా ఉంటుందో. చాలా మంచి లొకేషన్లో ఉందన్న ఇది. వాస్తు పరంగా అన్నీ నీట్గా ఉన్నాయన్న. చుట్టూ ల్యాండ్ గ్యాప్ వదిలేసి కట్టేసి ఉన్నాడు. వాస్తు పరంగా 100% వాస్తుతోనే ఉంది. వర్క్ కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాడు, అంత నీట్గా చేసాడన్న. క్వాలిటీలో నెంబర్ 1 క్వాలిటీ వేస్తాడు అన్న. మంచి పేరు ఉంది అన్నకి. అన్న కట్టిన ఇల్లు ఎక్కడైనా తొందరగానే క్లోజ్ అవుతాయి, ఎందుకంటే అన్న మంచితనం అలా ఉంటుంది. చాలా మంచివాడు అన్న. రేటు విషయంలో కూడా మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చు. రేటు కాంప్రమైజే కాడు. మీకు ఎంత రేట్లో కావాలన్నా రూపాయి తగ్గించే ఇస్తాడు. తన ఆదాయం అనేది పెద్దగా చూసుకోడు. చాలా మంచోడు. Hall, dining hall, kitchen. Kitchen కూడా కలర్ చూడండి ఎంత నీట్గా ఉంది.
కలర్ కాంబినేషన్ చూడండి ఎలా బాగున్నాయి, నీట్గా ఉంది. ఇది గ్లాస్ అన్నమాట. ఇది గ్లాస్, ఇది ఫైబర్ది కాదండి, ఒట్టి గ్లాస్. ఇది గ్లాసులోనే డిజైన్, వుడ్ వర్క్, మొత్తం వుడ్ వర్క్ అన్నది. డైనింగ్ హాలు, డైనింగ్ హాల్ పక్కనే కబోర్డ్స్ అన్న, ర్యాక్లు, చట్నీలు అవి పెట్టుకోవటానికి. హాల్లోనే ఒక సైడ్ దేవుడి రూమ్ ఇచ్చినాడు. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా కలర్ చూడండి అన్న, కబోర్డ్స్ కలర్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, ఎంత డీసెంట్గా ఉన్నాయంటే అంత డీసెంట్గా ఉన్నాయి. చూడండి, చాలా నీట్గా వేసారు అన్న. ఇది బాత్రూము. సైడు మిర్రర్ ఇచ్చాడు. ఈ సైడు టీవీ పెట్టుకోవడానికి టీవీ స్టాండు, హోమ్ థియేటర్కి సపరేట్గా ఇచ్చాడు. మన డిజైన్ కూడా చూడండి, కింద నుంచి 10 అడుగులు ఎత్తు ఒకే డిజైన్ ఇచ్చాడు. మధ్యలో టీవీ కానీ, కింద సిస్టమ్ పెట్టుకోవటానికి కానీ, పైన హోమ్ థియేటర్ ఏమైనా పెట్టుకున్నా కానీ వగేరా వగేరా సామాన్ పెట్టుకోవచ్చు. చాలా బాగుందన్న, చాలా బాగా ఇచ్చాడు. ఇది చూడండి ఎలా ఉందో. కింద క్లీనింగ్ ఉంది, వర్క్ జరుగుతుంది. వుడ్ వర్క్ ఇప్పుడే కంప్లీట్ అయ్యింది. లైటింగ్ అనేది కొంచెం ఉన్నాయి. మీరు ఎవరైనా చూసి కానీ నచ్చితే కలర్స్ కూడా మీకు నచ్చిన కలర్స్ ఇస్తాడు. ఇది చూడండి బెడ్రూమ్లో ఎలా ఉందో. ఇది బాత్రూము. బాత్రూమ్ డోర్స్ సపరేట్గా డ్రెస్సింగ్ రూమ్ లాగా వాడుకోవచ్చు. సీట్ నీట్గా ఉంది. సేమ్ ఇంకో ఫ్లోర్ కూడా ఇలాగే ఉంటుంది. మనం ఒక ఫ్లోర్ చూసాము, రెండో ఫ్లోర్ కూడా ఇలాగే ఉంటుంది, సేమ్ డిటో ఉంటుంది. కలర్స్ మాత్రమే చేంజ్ అవుతాయి.